ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ఆధ్యాత్మికతకు నిలయం, కోట్లాది మంది భక్తుల నమ్మకం ఆ వెంకటేశ్వరుడు. ఆపద మొక్కుల వాడిని దర్శించుకోవడానికి సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు క్యూ కడుతుంటారు. తాజాగా కలియుగ వైకుంఠం తిరుమల గిరులలో అంతర్జాతీయ క్రికెటర్ల సందడి నెలకొంది. అమెరికా జాతీయ క్రికెట్ జట్టులో కీలక పాత్ర పోషిస్తున్న భారత సంతతి ఆటగాళ్లు కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు. USA team captain Monank Patel, Milind Kumar, star bowler Saurabh Netravalkar మంగళవారం ఉదయం తిరుమల చేరుకున్నారు. VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో వీరు శ్రీవారిని దర్శించుకొని తమ మొక్కులు తీర్చుకున్నారు. వీరు ఆలయానికి చేరుకోగానే టీటీడీ అధికారులు సాదరంగా ఆహ్వానించారు. దర్శనం కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. దర్శనం పూర్తయిన తర్వాత ఆలయ అధికారులు వారిని రంగనాయకుల మండపానికి తీసుకువెళ్లారు. అక్కడ వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య వారికి ఆశీర్వచనం అందించారు. అనంతరం స్వామివారి శేషవస్త్రము, తీర్థ ప్రసాదాలను వారికి అందజేసి గౌరవించారు. దర్శనం అనంతరం కెప్టెన్ మోనక్ పటేల్ మీడియాతో మాట్లాడారు. స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, మనసుకి ఎంతో ప్రశాంతత లభించిందని ఆయన చెప్పారు. ముఖ్యంగా తిరుమల ఆలయ ప్రాంగణం, పరిసర ప్రాంతాలలో టీటీడీ నిర్వహిస్తున్న పరిశుభ్రత కార్యక్రమాలను ఆయన ప్రత్యేకంగా కొనియాడారు. ఇంత రద్దీ ఉన్నా సరే పరిసరాలను ఇంత అద్దంలా ఉంచడం గొప్ప విషయమని ఆయన కితాబిచ్చారు. సౌరభ్ నేత్రవల్కర్ కూడా తన ఆధ్యాత్మిక అనుభూతిని పంచుకున్నారు. ప్రస్తుతం ఈ క్రికెటర్ల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తమ మూలాలను మర్చిపోకుండా విదేశాలలో ఆడుతున్నా సరే భారతీయ సంప్రదాయం ప్రకారం స్వామివారిని దర్శించుకోవడం పైన నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. అండ్ వారికి ఇంకా అవకాశం కూడా ఉంది గ్రూప్ స్టేజ్లో సూపర్ 8కు రావడానికి. రేపు జరిగేటువంటి మ్యాచ్లో పాకిస్తాన్ నమీబియా మీద ఓడిపోయినట్లయితే యుఎస్ఏకి అవకాశం వచ్చే పరిస్థితి ఉంటుంది నెట్ రన్ రేట్కి ఆధారంగా. అందుకే ఈ యొక్క దర్శన భాగ్యంలో తమ యొక్క సొంత కోరికలతో పాటుగా తమ టీం కూడా ముందుకు వెళ్ళడానికి దేవుణ్ణి ప్రార్థించుకో ఉన్నారు కావచ్చు మేబీ. ఏదేమైనా కూడా యుఎస్ క్రీడాకారులు తిరుమలకు చేరుకోవడంతో అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఒక్కసారిగా కొంత ఆశ్చర్యానికి గురయ్యారు. వారు వచ్చినటువంటి కట్టుబట్టలతో వచ్చినటువంటి విధానాన్ని కూడా చూసి మంత్రముగ్ధులయ్యారు. ఇలా వివిధ దేశాల నుంచి వస్తున్నటువంటి వారందరూ కూడా తిరుమల దర్శించుకునేటువంటి సంప్రదాయం చాలా సందర్భాలు మనం చూస్తున్న పెద్ద పెద్ద సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కూడా. అలాంటిది మన దేశం నుంచి వెళ్ళి అక్కడ అమెరికాలో సెటిల్ అయినటువంటి వీరంతా మన దేశ మూలాలను మర్చిపోకుండా ఇక్కడికి క్రికెట్ ఆడడానికి వచ్చారు. T20 world కప్లో భాగంగా క్రికెట్ ఆడడానికి వచ్చి మంచి ప్రదర్శన చేస్తున్నారు. అనుకున్న దానికంటే బెటర్గా పర్ఫామ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అవకాశం దొరికినటువంటి సందర్భంలో ఆ దేవదేవుని కూడా దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకున్నటువంటి పరిణామం అయితే ఏర్పడింది.